ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి 2వ విశేషత మరియు అమూల్యమైన శిక్షణలు. సత్యత స్వచ్ఛత ఆధారంతో నిర్మాణచిత్. దాదీజీ చెప్తూ ఉన్నారు, నేను ఎప్పుడూ జీవితంలో అసత్యం చెప్పలేదు. నా హృదయంలో ఎవరి పట్ల వ్యర్థమైన ఆలోచనల మురికి రాకుండా గమనముంచాను. సత్యత స్వచ్ఛత ఆధారంగా దాది సదా నిర్మాణ చిత్తంగా ఉన్నారు. దాది అందరికి ఇదే శిక్షణ ఇచ్చేవారు. లోపల అపవిత్రత, అసత్యము, మోసము అనే కిచడ ఉండరాదు. స్వభావ సంస్కారాలలో ఈ మురికి సాఫ్గా, శుభ్రంగా, స్వచ్ఛంగా ఉండనివ్వదు. అక్కడి ఇక్కడి సమాచారాలు, పరచింతన, పరదర్శనం నుండి బుద్ధిలో చెత్తా చెదారం నిండుతూ ఉంటుంది. స్వయాన్ని నిర్దోషిగా, ఇతరులను దోషిగా చేయడం కూడా స్వచ్ఛత కాదు. కనుక సత్యంగా కండి, స్వచ్ఛంగా కండి. కొంచెం కూడా లోపల దేహ అభిమానం ఉండరాదు. ఓం శాంతి.